ఆర్టీసీ బస్సుకు ఓ వ్యక్తి సడన్ గా అడ్డు రావడంతో అతన్ని తప్పించబోయి చెట్టును బస్సు ఢీకొట్టిన సంఘటన నెల్లూరు జిల్లా కలువాయి మండలం వేరుబొట్లపల్లి రోడ్డు వద్ద జరిగింది. బస్సు డ్రైవర్ వినోద్ తెలిసిన వివరాల మేరకు నెల్లూరు జిల్లా నుంచి కలువాయికి వెళ్తున్న బస్సు వేరుబొట్లపల్లి రోడ్డు వద్దకు వచ్చేసరికి బైకులో వెళ్తున్న వ్యక్తి సడన్ గా బైక్ దిగి బస్సు వైపు రావడంతో బస్సును కంట్రోల్ చేసే ప్రయత్నంలో మర్రి చెట్టును ఢీకొంది. ఈ ప్రమాదంలో పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను 108 వాహనంలో ఆసుపత్రికి తరలించారు.
నువ్వు పాప, నువ్వు పాప.
నెల్లూరు పోయే మార్గంలో గార్లపాడు దాటుకొని పలు రోడ్డు స్టేజీ కాడ మనిషి బైక్లో నుంచి దిగి సడన్గా బస్సుకి ఎదురు అడ్డం పరిగెత్తేశాడు. దాంతో బండి ఢీకొని నేను సైడ్ లాగేశాను. బ్రేక్ కొట్టినా కానీ కంట్రోల్ కాలేదు. మనిషిని తప్పిద్దామని చూశాను. మనిషి తగిలి కింద పడిపోయాడు. బస్సు చెట్టు మర్రి చెట్టుకి తగిలి ఆగిపోయాడు.
మీ పేరు?
ఎం వినోద్.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో శుభ శ్రావణం ఆఫర్స్, డబుల్ బెనిఫిట్ ఆఫర్లు, ఛాలెంజింగ్ తగ్గింపు ధరలతో సరికొత్త వెరైటీలు. కాదంబరి పట్టు 3000 రూపాయలకే రెండు, లినిన్ బాతిక్ సారీ 1499 రూపాయలకే రెండు, సిల్క్ కోటా జరీ సారీ 1699 రూపాయలకే రెండు, లాంగ్ ఫ్రాక్స్ 1998 రూపాయలకే రెండు, ప్లాజో సెట్స్ 666 రూపాయలకే రెండు, కుర్తీస్ 799 రూపాయలకే రెండు, గర్ల్స్ టాప్స్ 499 రూపాయలకే రెండు, బాయ్స్ షర్ట్స్ 550 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 750 రూపాయలు, 50% ఆఫ్. ఫ్రాక్స్ 1299 రూపాయలు, 50% ఆఫ్. గాగ్రాస్ 1399 రూపాయలు, 50% ఆఫ్. టీ షర్ట్స్ రెండు 250 రూపాయలకే, మ్యాక్స్ జీన్స్ మూడు 999 రూపాయలకే, ట్విల్స్ షర్ట్స్ రెండు 899 రూపాయలకే. CMR shopping mall, Chandana brothers, Nellore.